అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న విషయము కుబేరా సినిమా రివ్యూ. రివ్యూ అనేదానికన్నా ఇది ప్రశంస అనొచ్చు. ఈ సినిమా దర్శకుడు శేఖర్ కమ్ముల. ఇతని సినిమాలు చూడడానికి ఎప్పుడూ జనాలు వెయిట్ చేస్తూ ఉంటారు. ఇతను చాలా చక్కగా సినిమాలు తీస్తాడు. అందులో ఇప్పుడు ఇతను తీసిన కుబేరా సినిమా చాలా సూపర్ డూపర్ హిట్ దిశగా దూసుకొని పోతా ఉంది. నిన్న మొదటి రోజు కన్నా రెండవ రోజు ఈ రోజు కలెక్షన్స్ అన్ని చోట్ల పెరిగింది. ఈ సినిమాలో ఆయన చెప్పిన విధానానికి పనికి మాలిన చెత్త సినిమాలు ఇప్పుడు తీస్తున్నారే, లైలా, ఇదేంది జాక్కు, అదేంది మజాకా, ఇటువంటి చెత్త సినిమా తీసే వాళ్ళకు ఇది చెంపదెబ్బ లాంటిది. ఈ సినిమాలో అత అతను ఎన్నుకున్న కథ, చెప్పిన విధానము చాలా ప్రశంసనీయము. ఉదాహరణకు మీకు రెండు ఇన్సిడెంట్లు చెప్తాను చూడండి. ఈ సినిమాలో ధనుష్ నలభై సంవత్సరాలలో యాభై సినిమాలు యాక్ట్ చేసిన హీరో. తమిళ్, ఇండియాలో, ఇంటర్నేషనల్ అతనికి పెద్ద పేరుంది, డిమాండ్ ఉంది. అతనిని ఒక భిక్షగాడుగా అర్ధ గంట వరకు సినిమాలో కనబడ్డ అతను ఇంట్రడక్షనే ఒక భిక్షగాడిగా చూపిస్తాడు. అతన్ని చూసి అందరూ ముక్కులు మూసుకుంటారు, గలీజు బట్టలు గబ్బు కొడతా ఉంటాడు. అటువంటి పాత్రతో ఆయన ఇంట్రడక్షన్ చేశాడు. అంటే సినిమా ప్రారంభమైన అరగంట వరకు కనబడ్డ హీరో. అదే విధముగా ఇప్పుడు ఎన్నో రెండు వేల కోట్లు వెయ్యి కోట్ల సినిమాలు యాక్ట్ చేస్తున్న రష్మిక, మన హీరోయిన్ రష్మిక, ఈ సినిమాలో అసలు ఇంట్రడక్షన్ చేసిన పద్ధతి ప్రశంసనీయమైనది. ఆమె ఒక గంట సేపు సినిమాలో ఉండదు. ఒక గంట తర్వాత ధనుష్కు ఒక రైల్వే స్టేషన్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇది ఆమె ఇంట్రడక్షన్. ఆయనకు సూప్ ఆమెకు సూపర్ గుడ్డలు లేవు, పాటలు లేవు, ఏమీ ఉండదు. ఊరికే ఆమె డైలాగ్ మాత్రమే అంతే. అంత పెద్ద ఆర్టిస్టుల్ని అతను ఈ విధముగా ఇంట్రడక్షన్ చేసి సినిమా ఆయన చెప్పదలుచుకుంది మాత్రమే చెప్పినాడు. ఒకటి, ధనుష్కు చనిపోయేటప్పుడు నాగార్జున ఒక సీక్రెట్ రివీల్ చేస్తాడు. నాగార్జున అక్కడ చనిపోతాడు, ఖుష్బు అని ఒక భిక్షగత్తెకు మగబిడ్డ పుడతాడు ఇక్కడ. ఇది అతని చక్కని దర్శకత్వానికి ఒక నిదర్శన. ఇటువంటి సీన్లు సినిమాలో అతను చాలా పెట్టుండాడు. కాబట్టి ఈ సినిమాని అందరూ ఆదరిస్తున్నారు. మీరు ఫ్యామిలీతో కలిసి చూడండి, అందరూ ఎంజాయ్ చేయండి. అది కాకుండా ఈ సినిమా కొత్త దర్శకులకు, రాబోయే వాళ్లకు, ఇంకా మీట మనం ఇటువంటి కథలు తీస్తే కూడా మనకు ప్రొడ్యూసర్లు దొరుకుతారు, ఆడియన్స్ కూడా చూస్తారు అని ఒక నమ్మకం కలిగించింది. అందరికీ సినిమా మీద ఒక కొత్త నమ్మకాన్ని కలిగించిన శేఖర్ కమ్ములకు hats off. Thank you very much.